Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఈరోజు మున్సిపల్ కమిషనర్ టి మోహన్ ఆదేశాలతో పాత బస్టాండ్ శాస్త్రి చౌరస్తాలో బస్ డిపో, రాజీవ్ చౌరస్తా వద్ద స్పైడర్ ప్లాన్ పెట్టడం జరిగింది. కమిషనర్ గారు మాట్లాడుతూ నేషనల్ హైవే డివైడర్ల పైన పూల మొక్కలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. నాటిన మొక్కలకు ప్రతిరోజు నీరు పట్టాలని, చెట్ల మధ్యలో పెరిగిన పిచ్చిగడ్డిని, పిచ్చి మొక్కలను తొలగించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ముజీబ్, జనార్దన్, పారిశుద్ధ్య సిబ్బంది పాల్గొన్నారు.
చాలా.